బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు అయితే సమోసాలు చేసిన అండి, చాలా బాగుంటాయి. స్వీట్ కార్న్తో సమోసా చేసిన అండి, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసి పెట్టినామనుకో పిల్లలు కూడా బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగా వస్తాయండి సమోసాలు కూడా. చూడండి, ఒక్కొక్క సమోసా ఎంత పెద్దగా వచ్చేసింది. ఇగో చాలా బాగా వచ్చినాయి చూడండి సమోసాలు అయితే. ఇలా ముడితేనే ఇలా అయిపోతున్నాయి చూడండి, క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయండి స్వీట్ కార్న్తో సమోసాలు చూడండి. మరి ఈ ప్రాసెస్ అయితే ఎలా చేసుకుందామో చూద్దాం రండి. మా వీడియో కనుక నచ్చిన అరే ఇక్కడైతే ఒక గిన్నె తీసుకొని నేను ఒక పావు కిలో మైదా పిండి తీసుకున్నాను, ఒక స్పూను సాల్ట్ తీసుకున్నా, 2 స్పూన్ల ఆయిల్ కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి పిండిని. మంచిగా కలుపుకున్న తర్వాత పిండిని అయితే మంచిగా వాటర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. మెత్తగా అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి పిండి అయితే. మంచిగా కలుపుకొని ఒక 10 నిమిషాలు పాటు పక్కన పెట్టుకుంటే మంచిగా నానిపోతుందండి పిండి అయితే. చూడండి, ఇక్కడైతే ఈ సమోసాలు చేయడానికి బయట అయితే చాలా డబ్బులు పెట్టి కొంటాం, కానీ టేస్ట్ అయితే బాగుండయండి. మనం ఇలా పిల్లలు అడిగినప్పుడు ఇంట్లో చేసి పెడితే చాలా బాగుంటాయి. ఇక్కడ 10 నిమిషాలు మూత పెట్టుకొని పిండి అయితే పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాలు పెట్టేసుకోవాలండి, సరిపోతుంది. ఇక్కడ ఒకటి కడాయి పెట్టేసుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నా, అలాగే జీలకర్ర పచ్చిమిర్చి కూడా వేసుకొని తర్వాత సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాండి నేను ఉల్లిపాయలు అయితే. ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి ఇందులోనే. వేసుకున్న తర్వాత మంచిగా కొద్దిసేపు 10 నిమిషాలు మనం నూనెలో వేపుకోవాలండి. మంచిగా రెడ్ కలర్, కొంచెం రెడ్ కలర్ వచ్చేదాకా కలుపుతూనే ఉండాలి. కలుపుకుంటూ వేపుకున్నామంటే మంచిగా కలర్ వస్తాయి. తర్వాత స్వీట్ కార్న్ కూడా వేసేసుకోవాలి ఇందులోనే. స్వీట్ కార్న్ వేసేసుకొని కలుపుకోవాలి మంచిగా. కొద్దిసేపు అలాగే కలుపుతూ ఉండాలి, కొంచెం మగ్గిపోతాయి. స్వీట్ కార్న్ కూడా ఉడికిపోతుందండి. ఉడికిపోయిన తర్వాత తురిమి పెట్టేసుకున్న ఒక క్యారెట్ నేను ఉల్లిపాయలలో వేసుకొని కలిపేసుకోవాలి. కొద్దిసేపు ఉంచుకున్నామంటే మంచిగా ఉల్లిపాయలు క్యారెట్ అన్నీ ఉడికిపోతాయండి. స్వీట్ కార్న్ కూడా ఉడికిపోతుంది. దాంట్లోనే ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి, ఒక స్పూన్ కారం, ఒక స్పూను పసుపు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత ఒక 5-10 నిమిషాలు ఉంచినామంటే మంచిగా ఉడికిపోయినాయి అన్నీ. ఇదైతే కర్రీ అయిపోయిందండి, పక్కన పెట్టేసుకుందాం. పిండి కూడా 10 నిమిషాలు నానబెట్టుకున్నాం కదా, పక్కన పెట్టుకొని చాలా బాగా మెత్తగా అయిందండి. చూడండి, ఇలా తీసుకొని పొడిపిండి వేసుకుంటూ తాల్చుకోవాలి. మళ్ళీ కొద్దిగా సేపు తాల్చిన తర్వాత పొడిపిండి వేసుకుంటూ ఇలా 4 మడతలు చేసుకోవాలండి. 4 మడతలు చేసుకొని మళ్ళీ దాల్చుకోవాలి. ఇలా 4 మడతలు చేసుకొని తాల్చుకున్నామంటే మనకు సమోసా అయితే బాగా వస్తుందండి. చాలా కరకరలాడుతూ చాలా బాగా వస్తుంది ఇలా చేసుకుంటే. చూడండి, ఇవి కూడా అయిపోయినాయి. నేనైతే ఇన్ని చేసి పెట్టేసుకున్నా. ఒక 6 సమోసాలు అయితే వస్తాయండి నాకు ఇక్కడ.
చూడండి, ఇప్పటిదాకా స్వీట్ కార్న్ ఉల్లిపాయ కర్రీ వేసుకున్నాం కదా, అదైతే ఇది ఇలా రెండు సైడ్లు పెట్టుకోవాలి. ఇలా రెండు సైడ్లు పెట్టుకున్నాం అనుకో సమోసా ఈజీగా వస్తుందండి. ఇలా రెండు కట్ చేసినాం అనుకో మధ్యలో నుంచి చాలా బాగా వస్తుంది సమోసా అయితే. మనకు చేయరాని వాళ్ళకు కూడా చేయొచ్చండి, చాలా ఈజీగా ఉంటుంది. ఇలా వాటర్ అయితే పెట్టేసుకొని మనం గట్టిగా నొక్కినామంటే ఆ కర్రీ అన్నది బయటకు రాదండి, చాలా బాగా వస్తాయి సమోసాలు కూడా. మధ్యలో నుంచి ఇలా కట్ చేసేసుకోవాలి. రెండు సమోసాలు వచ్చేస్తాయండి మనకు, చాలా ఈజీగా వస్తాయి. చూడండి, ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని మళ్ళీ గట్టిగా ఒకసారి ఒత్తినామనుకో మంచిగా వస్తాయి సమోసాలు. బయటకైతే కర్రీ రాకుండా బాగా వస్తుందండి. ఇలా చేసుకుంటే ఈజీగా ఉంటాయి కదా, ఎవరన్నా చేయరాని వాళ్ళు కూడా సమోసాలు ఈజీగా చేసేస్తారు. చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా మనకు. ఇక్కడ ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి. ఇప్పుడు సమోసాలు వేసుకొని చేసేసుకుందాం మనం అంతే. ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది, పిల్లలు ఎవరైనా కానీ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా తొందరగా కూడా అయిపోతాయి మనకు సమోసాలు. సమోసాలు చూడండి ఎంత బాగా వచ్చినాయి కదా. ఇంకో సైడ్ కాలంగానే మళ్ళీ ఒక సైడ్ మలుపుకొని ఇలా వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ కొంచెం బుడగలు బుడగలు వచ్చినాయి చూడండి సమోసాల మీద. ఇప్పుడైతే అయిపోయినాయండి, తీసేసుకుందాం. ఇప్పుడు సమోసాలు అయితే చాలా బాగా వస్తాయండి సమోసాలు. ఇలా చేసుకుంటే పెద్ద సైజు కూడా వస్తాయి మనకు, తొందరగా కూడా అయిపోతాయండి. ఇప్పుడు తీసేసుకుందాం. ఈ సమోసాలు అయితే అయిపోయినాయి. మళ్ళీ రెండు సమోసాలు కూడా అలాగే వేసేసుకొని తీసేసుకుందాము. చూడండి, ఇలా బుడగలు వచ్చినాయి అంటే అయిపోయినట్టే మనకు. ఇంకొక సైడ్ ఇట్లా మలిపేసుకొని తీసేసుకోవాలి, అంతే అండి. చాలా ఈజీ ప్రాసెస్ ఇదైతే. ఇలా నేనైతే సమోసాలకు 3 మిర్చీలు అయితే వేసుకొని ఇలాగా చేసుకున్నాను అండి. ఫ్రై చేసుకొని మిర్చీలు ఇందులోనే వేసుకోవాలి. సమోసాలకు మిర్చీలు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయండి. సమోసాలతో పాటు తింటుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఈ సమోసాలు అయితే.